ప్రభుత్వం, అటవీ శాఖ అధికారులు అమలు చేస్తున్న విధానాలతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు అన్నవరపు కనకయ్య మండిపడ్డారు. గురువారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం రామారం గ్రామంలో ఆయన పార్టీ నాయకులతో కలిసి పర్యటించారు. ఈ గ్రామంలో జామాయిల్ తోటలో ఎంతో కాలంగా నరక్కపోవడం వల్ల ఇక్కడ రైతులు ఉపాధిని కోల్పోతున్నారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. గత 30 సంవత్సరాల క్రితం ఆనాడు ఉన్న టీడీపీ ప్రభుత్వం అటవీ భూముల రక్షణకు ఈఎస్ఎస్లను ఏర్పాటు చేసిందన్నారు. దీనిలో భాగంగా ప్రభుత్వం స్థానిక గిరిజనులను, గిరిజనేతరులను భాగస్వాములుగా చేస్తూ జామాయిల్, వెదురు మొక్కలు నాటించిందని తెలిపారు. జామాయిల్ నరకపోవడం వల్ల రామారం గ్రామంలో 125 కుటుంబాలు ఉపాధిని కోల్పోతున్నాయన్నారు. తక్షణమే ప్రభుత్వం ఈ సమస్యపై స్పందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, రైతులు పాల్గొన్నారు.
గత 30 సంవత్సరాల క్రితం మన అటవీ భూముల్ని రక్షించాలనేటటువంటి ఉద్దేశంతో ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం విఎస్ఎస్లను ఏర్పాటు చేయటం అనేటటువంటిది, విఎస్ఎస్లో గిరిజనుల్ని అట్లాగే గ్రామ ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేసి ఇది జమాయిలు ఇతర సంబంధించినటువంటి బ్యాంబో వేయటం అనేటటువంటి జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వికే రామారంలో ఉన్నటువంటి విఎస్ఎస్ సంబంధించినటువంటి 30 సంవత్సరాల క్రితం జమాయిలు వేసి ఇప్పటికి అనేక సందర్భాలు సార్లు కటింగ్ చేసి ప్రజలకి ఆ యొక్క ఆదాయాన్ని పంచేటటువంటి అవకాశం ఉన్నప్పటికి కూడా ఇవాళ ఫారెస్ట్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఫలితంగా ఈ కటింగ్ అనేటటువంటిది జరగటం లేదు. ఫలితంగా ఏంటంటే గిరిజనులు పెద్ద ఎత్తున నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. లక్షలాది రూపాయలు ఈ వికే రామారంలో ఉన్నటువంటి 125 కుటుంబాలకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి 125 ఎకరాలకు సంబంధించినటువంటి జమాయిలు సంబంధించినటువంటి ఆదాయం చెందాల్సి ఉన్నప్పటికి కూడా ఇది ప్రభుత్వం అడ్డుకోవటం అనేటటువంటిది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. తక్షణమే కటింగ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలకి సంబంధించినటువంటి ప్రజలకు ఈ వచ్చేటటువంటి ఆదాయాన్ని పంపిణీ చేయాలని సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. కేవలం వికే రామారావు కాదు, ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అనేక గ్రామాల్లో విఎస్ఎస్లు ప్రారంభంలో చెప్పినటువంటి లక్ష్యానికి అనుగుణంగా ఇది నడవటం లేదు. ఫలితంగా అడవులుగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైతే ఫలసాయం అంటే ఆదాయాన్ని ప్రజలకి పంచాల్సి వస్తుంది అనేటటువంటి దాంతో అట్లాగే ఈ భూములు సంబంధించినటువంటి గిరిజనులకి చెందుతాయి అనేటటువంటి ఒక భయాందోళనతోటి ప్రభుత్వం ఈ కటింగ్ చేయకోకుండా అడ్డుకుంటున్నటువంటి చర్యగా ఉంది. దీన్ని తక్షణమే పరిష్కరించాలనేటటువంటిది ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.